Hi, I'm Shivaji, motivation and financial advisor. లీడర్కి ఉండవలసిన కనీస లక్షణాలు. లీడర్ అనేవాడు గతాన్ని వదిలేయాలి, నేర్చుకోవడం ఆపొద్దు, మనసులో ఉన్న విషయం బయటకు చెప్పగలగాలి, ఈగోని వదిలేయాలి, బాధ్యత సక్రమంగా నిర్వర్తించాలి, ఎవరైనా బాధలో ఉంటే ఓదార్పు ఇవ్వాలి, తప్పును కూడా శాంతంగా చెప్పగలిగే గుణం ఉండాలి, బాధలో ఉంటే వారికి భరోసా ఇవ్వాలి, అన్ని సందర్భాల్ని స్వీకరించాలి, ఎంత కఠిన నిర్ణయం అయినా తీసుకునే ధైర్యం లీడర్కి ఉండాలి. లీడర్ ఒక మార్గదర్శకుడు కావాలి, ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండాలి. లీడర్ సమస్యలపై కాంప్రమైజ్ అవ్వకూడదు. తన అనుచరులకు ఎల్లప్పుడూ అభినందిస్తూ ఉండాలి. అనుచరుల కంటే ముందడుగులో ఉండాలి లీడర్. తనున్న చోట నాయకత్వ లక్షణాలు ప్రదర్శిస్తూ ఉండాలి. సమాజం నుండి ఎల్లప్పుడూ నేర్చుకోవడం, ఎంతో కొంత ఇస్తూనే ఉండాలి. అనుచరుల ఎదుగుదలను కోరుకునే వాడై ఉండాలి, అడ్డుకునేవాడు కాకూడదు. తన స్వార్థం కోసం కాకుండా అనుచరుల కోసం, అందరి కోసం ఆలోచించేవాడై ఉండాలి లీడర్. లీడర్కు అహంకారం ఉండకూడదు. లీడర్ అనేవాడు గొడవను తగ్గించే ప్రయత్నం చేయాలి కానీ పెంచేలా ఉండకూడదు. బెదిరింపులకు దిగొద్దు. ప్రశ్నించే వారికి సమాధానం కావాలి లీడర్. ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండాలి, ప్రతి సబ్జెక్టు తెలిసి ఉండాలి. లీడర్ మానవత్వం కలిగి ఉండాలి. మీకు ఆసక్తి ఉంటేనే ఏ శక్తి నిన్ను ఆపలేదు.